హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు బోడుప్పల్లో చాలా న్యూగా స్టార్ట్ చేసిన box office celebrations private theatre party rooms అంటారు, పాప్ రూమ్స్ అంటారు. వీళ్ళ దగ్గర వచ్చేసి టోటల్ 4 పార్టీ రూమ్స్ ఉన్నాయండి. యానివర్సరీస్ కానీ బర్త్డే పార్టీస్కి డెకరేషన్ అయితే really super and very affordable రేంజ్లో ఇస్తున్నారు. సో ఇక్కడైతే మీరు చూడొచ్చు, హ్యాపీ బర్త్డే థీమ్ చాలా స్టైలిష్గా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇక్కడ వచ్చేసి ఇలాంటి పాప్ రూమ్స్లో మీరు birthdays, anniversaries, love proposals, bride to be or groom to be, baby showers, romantic dates, cricket match చూడడానికి కానీ మన లేడీస్కి పార్టీస్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. వెరీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటుంది. అన్నీ కూడా మనకి ఇలా projected related with all OTT ప్లాట్ఫామ్స్తో ఉంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ రూమ్ అనమాట. ఇలా గ్రీన్ థీమ్తో చేశారు, పైనంతా ఇలాగ బర్డ్స్ పెట్టేశారు. సో ఇక్కడ మీకు యానివర్సరీ కానీ బర్త్డేస్ కానీ డెకరేషన్ అయితే ఇలా ఉంది. ఇలా నేమ్ వచ్చేస్తుంది. మనం కావాలంటే ఇలాంటివి పెట్టుకోవచ్చు. మీకు కావాల్సిన లైక్ ఓటీటీ ప్లాట్ఫామ్స్ అయితే అన్ని యాక్సెస్ ఉంటుంది. మీకు కావాల్సింది తీసుకోవచ్చు. జస్ట్ 1.5 అవర్కి బేసిక్గా ఈ రూమ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి 1099 రూపీస్ మాత్రమే అండి. అండ్ నా ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి 10% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే మీకు డెకరేషన్తో కావాలి అనుకుంటే ఇలాగా 500 రూపీస్ అడిషనల్గా ఉంటుంది. ఈ రూమ్ వచ్చేసి మీకు ఇలా 2 సోఫాస్తో వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి మనకి లిమిట్ 4 పర్సన్స్ అనమాట. అంటే ఇప్పుడు నేను చెప్పిన ఛార్జ్తో, అంటే ఏదైతే మనం విత్ డెకరేషన్ 1500 అవుతుంది. 4 మెంబర్స్, ఇది చూపించమా, 4 మెంబర్స్ చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. లేదు అంటే అప్ టు 8 పర్సన్స్ వరకు మీకు యాక్సెస్ చేసుకోవచ్చు. 4 మెంబర్స్ తర్వాత వచ్చే పర్సన్స్కి 299 రూపీస్ అడిషనల్గా పడుతుంది. మీకు ఇంకా అడిషనల్ యాడాన్స్ ఏదైనా కావాలి అనుకుంటే కేక్ అలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. పిల్లలకి గాగుల్స్ కానీ ఇంకేదైనా సపరేట్గా ఫ్లవర్ థీమ్స్ అలాంటివి ఏదైనా కావాలి అనుకుంటే దానికి అడిషనల్ ఛార్జ్ అనేది ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫస్ట్ వన్ అండి. నిజంగా మన స్పెషల్ వన్స్కి బర్త్డే పార్టీస్ అవి చేయాలి అనుకుంటే ఇంట్లో అంత హంగామా లేకుండా ఇప్పుడైతే అందరూ ఇలాంటివే చూసుకుంటున్నారు. ఇదైతే బోడుప్పల్లో అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ రూమ్ చూపిస్తున్నాను. ఇక్కడైతే వీళ్ళ దగ్గర టోటల్ 4 రూమ్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి the biggest one అనమాట. ఇందులో కూడా మనకి 4 మెంబర్స్ యాక్సెస్ చేసుకోవచ్చు. ఇదైతే పెద్ద రూమ్ కాబట్టి లైక్ 8-15 మెంబర్స్ దాకా మనకి ఫిట్ అవుతారు. అంటే 15 మెంబర్స్ వరకు అలో చేస్తారు. ఈ రూమ్లో కూడా వచ్చేసి హ్యాపీ బర్త్డే థీమ్ వచ్చేసి ఇంత బ్యూటిఫుల్గా ఉందండి. చాలా చాలా బాగుంది. ఫ్లోరల్స్తోని ఈ లైటింగ్ కానీ ఇదంతా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. అంటే 2 వేస్లో ఉంది. మనం ఒక దగ్గర ఒక వైపున కేక్ కటింగ్స్ అది చేసుకోవచ్చు. సో 1.5 అవర్ మనకు ఉంటుంది. అప్ టు 3 అవర్స్ వరకు, లేదంటే మీకు కావాల్సినంత టైం మీరు ప్రీ బుక్ చేసుకోవచ్చు. అడిషనల్ 3 అవర్స్కి కూడా చాలా లెస్ అమౌంట్ని ఛార్జ్ చేస్తారండి. ఇటువైపున పార్టీ స్టైల్ మనకి ఇంకొక 2 థీమ్స్ ఉన్నాయి చూడండి. ఈ రూమ్లో కూడా మనకి 2 థీమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ ఉంది. పర్సన్స్ కూడా 6 పర్సన్స్ యాక్సెస్ చేయొచ్చండి. చాలా పెద్ద సోఫాస్ ఇచ్చారు. ఇది మీకు స్టార్టింగ్ ప్రైస్ 1499, డెకరేషన్ అయితే అడిషనల్ 500 రూపీస్ ఉంటుంది. అండ్ ఈ రూమ్లో అయితే మీకు 15 మెంబర్స్ వరకు, ఒకవేళ మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎక్కువగా రావాలి అనుకుంటే 15 మెంబర్స్ వరకు యాక్సెస్ చేసుకోవచ్చు. ఈ నాలుగు రూమ్స్ కూడా మనకి ఇలా projector related with all OTT access అనేది ఉంటుంది. సో మీకు హ్యాపీ బర్త్డే కావాలి అనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు. అడిషనల్ యాడాన్స్ ఇంకా చాలా అయితే ఉన్నాయండి. వీళ్ళ వెబ్సైట్ లింక్ నేను ఇక్కడ ఇస్తున్నాను, డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎస్పెషల్లీ యంగ్స్టర్స్కి ఈ థీమ్ చాలా బాగుంటుంది. మంచి కాక్టైల్ పార్టీస్కి, ఒకవేళ కిటీ పార్టీస్ అలా లేడీస్ పెద్దగా చేసుకోవాలి అనుకుంటే ఇలాంటివి చాలా బాగుంటుంది. ఇంకొక దాంట్లోకి వెళ్దాము. మీకు ఇలా లేదు యానివర్సరీ అలాంటిది ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే రావాలి అనుకుంటే ఇది ఒకటి చాలా బాగుంది చూడండి, చాలా క్యూట్గా ఉంది. Happy anniversary or happy birthday సింపుల్గా ఇద్దరే రావాలి అనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. దీనికి కూడా 2 సోఫాస్ వచ్చాయి. ఇలా రెడ్ కలర్ థీమ్తో ఉంది. యాజ్ ఆఫ్ now అయితే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీనికి కూడా మనకి ప్రొజెక్టర్ ఉంది. ఇంకా హ్యాపీ బర్త్డే థీమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు 999లో వచ్చేస్తుందండి. 999లో మీకు 2 మెంబర్స్ యాక్సెస్. సో దీంట్లో కూడా ఒకవేళ మీరు రావాలి అనుకుంటే 4 మెంబర్స్ వరకు అడిషనల్ ఛార్జ్ తోటి స్పెండ్ చేయొచ్చు. నేను చెప్పేది 1.5 అవర్కి అండి. 3 అవర్స్కి కూడా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తారు. అడిషనల్ లెస్ అమౌంట్ తోటి మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఇది బోడుప్పల్లో ఉంది. సో నియర్ బై ఉండే వాళ్ళు విజిట్ అవ్వండి. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. ఈ థీమ్ కూడా చాలా క్యూట్గా వచ్చింది. ఇది కూడా మీకు ఇలా పర్పుల్ థీమ్ ఉంది చూడండి, ఎంత క్యూట్గా ఉందో. అంటే యాజ్ ఫర్ our wish అనమాట. 4 డిఫరెంట్ కలర్స్ తోటి సెట్ చేశారు. ఇది బ్యాక్గ్రౌండ్ అంతా ఇప్పుడు పర్పుల్ కలర్ థీమ్ చాలా బాగుంటుంది. అండ్ ఈ ఫ్లోరల్ డిజైన్, ఈ డెకరేషన్ కూడా చాలా క్యూట్గా ఉంది. సో దీంట్లో కూడా మనకి బేసిక్ 4 మెంబర్స్ అలో చేస్తారండి. ఇలా సోఫాస్ అయితే ఉన్నాయి. సేమ్ దీనికి కూడా ఇందాకట్లాగే 1099 రూపీస్ ప్రైస్ రేంజ్ బేసిక్ ఉంటుందండి. డెకరేషన్కి 500 రూపీస్ అడిషనల్ ఉంటుంది. ఇనిషియల్గా మీరు 4 మెంబర్స్ రావచ్చు, అప్ టు 8 మెంబర్స్ వరకు దీంట్లో ఫిట్ అవుతారు. సో అడిషనల్గా ఒక్కొక్కరికి 299 రూపీస్ ఛార్జ్ అనేది ఉంటుందండి. ఇలా చాలా బ్యూటిఫుల్ థీమ్స్ అయితే ఉన్నాయి. బర్త్డే డెకరేషన్ కానీ, ఇంకా మీకు ఫాగ్ ఎఫెక్ట్స్ కావాలన్నా, పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళకి చిన్న చిన్న యాక్సెసరీస్ ఉంటాయి కదా, లైక్ స్పెక్స్ అండ్ క్యాప్స్, అలాంటి అడిషనల్ యాక్సెసరీస్కి ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఇదైతే ఇప్పుడు చాలా ట్రెండింగ్ business. మీ ఇంట్లో వాళ్ళు are me friends తోటి ఏదైనా పార్టీ చేసుకోవాలి అనుకుంటే బోడుప్పల్లో కొత్తగా ఓపెన్ చేసిన బాక్స్ ఆఫీస్ సెలబ్రేషన్స్ని తప్పకుండా కన్సిడర్ చేయండి. ఎస్పెషల్లీ నా ఛానల్ నుంచి వచ్చిన వాళ్ళకి 10% డిస్కౌంట్ ఇస్తున్నారు. Utilize it. Thank you for watching. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇక్కడ కాంటాక్ట్ని సేవ్ చేసి పెట్టుకోండి. మీకు అవసరమైనప్పుడు ఈజీగా యాక్సెస్ చేయొచ్చు.